एस्टाब्लिशमेंट बिल्वटी स्टेट कमीशन आफ्यूल ट्राइब अमेंडमेंट बिल्वी ट्वेंटी फोर्थ दिवे बैगिंगल फैक्ट्री आंध्रप्रदेश अमेंडमेंट बिल्वटी ఎల్ఏ బిల్ నెంబర్ ఫోర్టీన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద బిల్స్ ఆర్ బిఫోర్ ద హౌస్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ లైసెస్ కూర్చోండి క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ జీరో సిక్స్ వన్ ర్త గారు ప్రశ్నకి సార్ మొదటి ప్రశ్నకి సమాధానం ఇరవై లక్షల జాబ్లు బై ట్వంటీ ట్వంటీ నైన్ ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది సో ట్వంటీ నైన్ లోపల ఇరవై లక్షల జాబ్స్ కల్పిస్తాం అధ్యక్ష అలాగే రెండో కంటిన్యూ వింటే చెప్తాను వింటే చెప్తాను రెండో రెండో ప్రశ్న వాస్తవం అంటే ఫోర్ లాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నైన్ థర్టీ సెవెన్ జాబ్ చేయడం జరిగింది దాంట్లో మెగా టిఎస్సీ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ అంటే పదహారు వేలు ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ సెలెక్ట్ అయినది ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ అలాగే వేరియస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి నైన్ థౌసండ్ నైన్టీ త్రీ దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ థౌజండ్ వన్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ ఏమో టూ థౌజండ్ ఫార్టీ సిక్స్ అవుట్ సోర్సింగ్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ రావడం జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది కాక అధ్యక్ష జాబ్ మేలాస్ నుంచి ఎయిటీ టూ థౌసండ్ ట్వెల్వ్ జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైజ్ పర్టిక్యులర్స్ వచ్చి మెగా డిఎస్సీ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ మనం జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నాట్ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ కడప సిక్స్ ఎయిటీ కృష్ణా ట్వెల్వ్ నాట్ త్రీ కర్నూలు టూ థౌజండ్ ఫైవ్ నైంటీ నెల్లూరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ప్రకాశం సిక్స్ సిక్స్టీ వన్ శ్రీకాకుళం ఫైవ్ థర్టీ ఫైవ్ విశాఖపట్నం లెవెన్ థర్టీ ఫోర్ విజయనగరం ఫైవ్ సెవెంటీ ఎయిట్ వెస్ట్ గోదావరి థౌజండ్ సిక్స్టీ త్రీ ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్ లో త్రీ నైన్టీ జోన్ టూలో త్రీ థర్టీ జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ ఫోర్ లో సిక్స్ సిక్స్టీ సెవెన్ టోటల్ ఇంకా స్టేట్ లో టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాము జిఎస్సీ నుంచి అలాగే ఈ త్రీ లాక్స్ ఎయిట్ థౌసండ్ మీరు మీరు హౌస్ ఆర్డర్ గారు గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకున్నాం తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా

అంశం పైన వారా రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు అట్లా వదిలేస్తారు అట్లా మీరు గౌరవ మంత్రి గారు గారు కూడా ఇంతకు కూర్చోండి ఇంతకు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు టూ సిక్స్టీ దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ఉన్న నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంటా బిజినెస్ తేకుంటా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారు అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలి డిమాండ్ ఉందో డిఎస్సీ ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలి డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజా ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి తీసుకు ప్రజా వ్యతిరేకంగా అవ్వాలి అప్పుడే అప్పుడే అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము

ఎల్ఓపి గారు ఫోన్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి ఆయన్ని అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదా అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ్యక్ష ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఎస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారు ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడిఎం దాటు అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయవంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష ఆరోగ్యుల ప్రైవేట్ గన్న వెంటనే కొడెంగారు ప్రైవేట్ గన్న వెంటనే విదానజర్ విదానజర్ కొడెంగారు జీపీపీ విధానం ను ఏంటి కొడెంగారు చేయాలి జీపీపీ వెంటనే ప్రైవేట్ పరమ ప్రైవేట్ పరమ సిక్కు సిక్కు ప్రైవేట్ పరమ సిక్కు సిక్కు ఆరోగ్యం ప్రైవేట్ సిక్కు

అధ్యక్ష ఇదే పద్ధతి అధ్యక్ష అపోజిషన్ గారు మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీరు మాట్లాడినప్పుడు అడవి చేస్తామంటే పద్ధతి అక్కడ ఉంటుంది ఒకసారి సభలో జరిగిందో అధ్యక్ష ఫర్ ఫైవ్ మినిట్